ఇరువది రెండవ సర్గము. కొనయూపిరితోనున్న వాలి తన తమ్ముడైన సుగ్రీవునితోడను కుమారుడైన అంగదునితోడను హితోక్తులు పలికి అసువులను కోల్పోవుట. తిన్నగా శ్వాస పీల్చుచు కొనయూపిరితో ఉన్న వాలి అంతటను కలయిజూచుచు మొట్టమొదట ఎదురుగా ఉన్న తన తమ్ముడగు సుగ్రీవుని గాంచెను. వానరాధిపతి అయిన వాలి యుద్ధమున సఫలుడైన సుగ్రీవుని సంబోధించి ఆత్మీయతతో స్పష్టముగా ఇట్లు నుడివెను. సోదర, నీ భార్యను నా వశమునందుంచుకుని నిన్ను కిష్కింధ నుండి వెళ్లగొట్టినందులకు నన్ను దోషిగా తలంపవద్దు. ఇది అంతయు విధివిలాసమున జరిగినది. నేను బలగర్వితుడనై అజ్ఞానవశమున అట్లు చేసితిని. అన్నదమ్ములమైన మనము కలిసిమెలసి హాయిగా జీవించెడి యోగమును దైవము మననొసట వ్రాయలేదు. కనుక పరస్పరము సోదర ప్రేమతో మసలుకొనవలసిన మనము అందులకు విరుద్ధముగా ప్రవర్తించితిమి. నేను ఇంకొక్క క్షణములో ఈ తనువును చాలించి పరలోకమునకు వెళ్ళుచున్నట్లు ఎరుంగుము. కావున ఇప్పుడు ఈ వానరరాజ్యమును నీవు స్వీకరింపుము. నాయన సుగ్రీవా, నా ఈ సమస్త సంపదలను, రాజ్యమును, కడకు నా ప్రాణములను సైతము ఈ క్షణమునందే త్యజించి వెళ్ళుచున్నాను. వాలి యుద్ధమున అజేయుడు, ఎంతటి వీరునకును లొంగెడివాడు కాడు అని నాకు గల కీర్తినేటితో అంతరించినది. ఓ వీరుడా, ఈ అవసాన దశలో నేను నుడువుచున్న ఈ మాటలను ఆలకింపుము. రాజ్యమును పాలించుట మిక్కిలి క్లిష్ట భార మైనదే అయినప్పటికీ అందులకు నీవు సమర్థుడవు కనుక వెంటనే పట్టాభిషిక్తుడవు కమ్ము. తమ్ముడా, ఇదిగో కన్నీరు మున్నీరుగా ఏడ్చుచూ నేలపై పడియున్న ఈ అంగదకుమారుని చూడుము. ఇతడు నాకు ప్రాణముల కంటే మిన్నయైనవాడు, సుఖములలో పుట్టి పెరిగినవాడు, మాయామర్మములెరుగని పసివాడు, బుద్ధిమంతుడు, హాయిగా జీవింపవలసినవాడు కనుక వీనిని నీ సొంత కుమారునిగా చూచుకునుము. తండ్రిలేని ఈ చిన్నారికి ఏ లోపమును రానీయకుండా అన్ని విధములుగా సర్వసమర్థుని గావింపుము. నాకు మారుగా వీనికి వస్త్రాభరణాదులను అన్నింటిని నీవే సమకూర్పవలయును, శత్రుబాధలు లేకుండా చూడవలసిన వాడవు నీవే. ఇతనికి ఎట్టి భయము లేకుండా అండగా నిలువుము. నాయన సుగ్రీవా, ఈ తారాకుమారుడు మిగుల తేజస్వి, నీవలే పరాక్రమశాలి, రాక్షసాది శత్రువులను వధించినప్పుడు నీకు కుడిభుజముగా ఉండగలడు. ఈ అంగదుడు మిక్కిలి బలశాలి, చురుకుదనము గలవాడు, యువకుడు, రణరంగమున విక్రమించి తన స్థాయికి తగినట్లు సాహసముతో పోరాడగలడు. సుగ్రీవా, నా ధర్మపత్నియగు ఈ తార సుషేనుని కూతురు. పాలసముద్రమును మథించినప్పుడు తార అందుండి జన్మించెను. అప్పుడు ఆమె యొక్క దక్షిణ కుడి హస్తమును వాలియు, వామ ఎడమ హస్తమును సుషేనుడును పట్టుకునిరి. అంతటా ఆమె కొరకు వారు ఇరువురును వివాదమునకు దిగిరి.
దేవతల తీర్పులో తార సుషేణునకు కూతురయ్యెను, వాలికి భార్య అయ్యెను. ఇది స్కాంద పురాణ ప్రమాణము. శ్లోకం దేవైః సుషేణ కలహే పుత్రీతి ప్రతిపాదిత. సుషేనో దుహితః తస్యాః స్వయంవరం అకల్పయత్. ఇత్థం ఊఢా కపీంద్రేణ తారా సర్వాంగ సుందరి. ఈమె ఎంతయు సూక్ష్మబుద్ధిగలది, అర్ధవిశ్లేషమునందు చతురురాలు, రాబోవు ఆపదలను పసిగట్టగలదు, సకల విషయములయందును సమర్థురాలు. ఇట్లు చేయుట యుక్తము అని తార ఏకార్యమును గూర్చి చెప్పినను దానిని నిస్సంశయముగా ఏమాత్రమూ సందేహపడక చేయవచ్చును. ఆమె చెప్పినదేదియు మరియొక రీతిగా అన్యథా కాదు. తమ్ముడా, శ్రీరాముని కార్యమును ఆదేశమును ఎట్టి సంకోచము లేకుండా చేయుము. అట్లు చేయనిచో అది అధర్మమగును. నీవు మాట ఇచ్చిన ప్రకారము సీతాన్వేషణ కార్యమును చేయనిచో అది అధర్మము అగును. ఆయన మనస్సును నొప్పించినచో నిన్ను శిక్షింపక మానడు. సుగ్రీవా, ఇదిగో ఈ దివ్యమైన బంగారు మాలను నా బొందిలో ప్రాణములు ఉండగనే ధరింపుము. లేనిచో నేను మృతి చెందిన మరుక్షణమే ఈ మాలయందున్న అజేయశక్తి ప్రభావము మాయమగును. అన్నయగు వాలి సోదర ప్రేమతో ఇట్లు పలికిన పిమ్మట సుగ్రీవుడు సంతోషమునకు దూరమై రాహుగ్రస్తుడైన చంద్రునివలే కాంతివిహీనుడయ్యెను. ఆవాలి పలికిన వచనములకు సుగ్రీవుని మనస్సు కుదుటబడెను. అన్నపై అతనికి గల వైరభావము తొలగిపోయెను. అతడు సావధానుడై శ్రద్ధాదరములతో అన్న చెప్పినట్లు చేయిచు ఆయన ఇచ్చిన బంగారు మాలను గ్రహించెను. వాలి ఆ బంగారు హారమును సుగ్రీవునకు ఇచ్చిన పిమ్మట అక్కడనేయున్న అంగదుని వైపు చూచెను. ప్రాణములను విడిచుచున్న ఆ స్థితిలో అతడు పుత్రవాత్సల్యముతో ఇట్లు పలికెను. నాయన, నా మరణానంతరము మీ పినతండ్రియగు సుగ్రీవుడు చెప్పినట్లు నడచుకొనుచుండుము. దేశకాల పరిస్థితులను అనుసరించుచూ నడచుకొనుము. ప్రియమునకు పొంగిపోవుటగాని అప్రియమునకు కృంగిపోవుటగాని చేయక సుఖదుఖములను సమానముగా భావింపుము. మహాబాహుడవైన ఓ అంగదా, నేను నిన్ను ఎల్లప్పుడూనూ ప్రేమతో లాలించితిని. నా దగ్గర నడుచుకునినట్లు ప్రవర్తించినచో పినతండ్రియగు సుగ్రీవునికడ మాత్రము నీ ఆటలు సాగవు. శత్రువులను అదుపు చేయగలవాడా? సుగ్రీవుని శత్రువులను గాని వారి మిత్రులను గాని కలియవద్దు. నీవు నిగ్రహము గలిగి రాజునకు ప్రయోజనమును గూర్చుపనులనే ఆచరింపుము. సంతతము ఆయన యొక్క అదుపు ఆజ్ఞలలోనే ఉండుము. నీవు సుగ్రీవుని కడ మిక్కిలి చనవుతో ప్రవర్తింపకుము, అట్లని ఆయనకు అతి దూరముగా ఉండకుము. ఈ రెండును దోషములే. కనుక ఈ రెండింటికిని మధ్యమార్గమున నడచుకునుము. ఇట్లు పలికిన పిమ్మట బాణము గ్రుచ్చుకునుట వలన కలిగిన బాధకు అతని కన్నులు తిరుగసాగెను. భయంకరములైన అతని దంతములు బయటికి వచ్చెను. ప్రాణములు ఎగిరిపోయెను.
అప్పుడు అచటి వానరులు, సేనాపతులు, వానర ప్రముఖులు అందరునూ తమ ప్రభువు యొక్క మృతికి బిగ్గరగా ఏడ్చుచూ దీనముగా ఇట్లు వచించిరి. మన ప్రభువు స్వర్గస్థుడైనందున కిష్కింధ శూన్యమాయెను. ఉద్యానవనములు, పర్వతములు, అడవులు వెలవెలబోవుచున్నవి. ఆ స్వామి గతించినందున వానరుల ముఖములు కడదప్పినవి. వాలి మిక్కిలి వేగముగా సాగిపోవునప్పుడు అచటి అరణ్యములు, ఉపవనములు, సరస్సులు మొదలగు చోట్లగల పువ్వులన్నీయును ఆయన వేగమునకు ఎగిరి ఆయనను అనుసరించుచుండెడివి. ఇట్లు ఆపని చేయగలవారు ఎవరు? దీర్ఘమైన బాహువులు గలవాడు, మహాత్ముడు అయిన గోలభుడు అను గంధర్వునకును వానరప్రభువైన వాలికిని ఘోరయుద్ధము జరిగెను. ఆ సమరము పదునైదు సంవత్సరముల కాలము రాత్రింబవళ్లు నిర్విరామముగా కొనసాగెను. పదునారవ సంవత్సరమున వాలి చేతిలో గోలకుడు హతుడయ్యెను. భయంకరములైన దంతములు గల ఆ ప్రభువు దుష్టుడైన ఆ గంధర్వుని హతమార్చి మాకు ఆదుర్మార్గుని భయము లేకుండా చేసెను. అట్టి మహాబలశాలి అయిన వాలి ఇప్పుడు ఇతరుల చేత ఎట్లు హతుడయ్యెను? దట్టమైన అడవిలో ఒక సింహము వలన గోనాథుడు ఆబోతు మరణించినప్పుడు ఆ గోపతి వృషభము తో కలిసి మసలెడి ఆవులు దుఃఖించినట్లు వానరులకు ప్రభువు వీరుడు అయిన వాలి సింహపరాక్రముడైన శ్రీరాముని చేత నిహతుడు కాగా అచటి వానరులందరూ క్షోభతో మిగుల కృంగిపోయిరి. తనపతి మరణించిన కారణముగా తార దుఃఖసముద్రములో మునిగిపోయెను. చచ్చిపడియున్న భర్త ముఖమును చూచి ఆమె ఆయనను కౌగిలించుకుని నరికి వేయబడిన చెట్టును అల్లుకునియున్న తీగెవలే నేలపై పడిపోయెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది ఇరువది రెండవ సర్గము.